Telugu cinema ఇండస్ట్రీలో చాలా మంది హీరోలు వాళ్లకంటూ ఒక సెపరేట్ ఐడెంటిటీని క్రియేట్ చేసుకోవటానికి అహర్నిశలు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక ఈ క్రమంలోనే మంచి సబ్జెక్టులను ఎంచుకొని సినిమాలుగా చేయటానికి అహర్నిశలు ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరి ఇలాంటి సందర్భంలో వాళ్ళ దగ్గరకు వచ్చిన కొన్ని మంచి సబ్జెక్టులను కూడా సరైన క్యాలిక్యులేషన్స్ లేకపోవడం వల్ల వదిలేసుకోవాల్సిన పరిస్థితి కూడా ఎదురవుతుంది. ఇక ఇప్పటికే అలాంటి సినిమాలను వదిలేసుకుని చాలా మంది హీరోలు చాలా రకాలుగా బాధపడుతున్నారు. ముఖ్యంగా యంగ్ హీరోల విషయంలో ఇవి చాలా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. నిజానికి వాళ్ళు వేరే సబ్జెక్ట్ చేయాలనుకుంటారు. ఒక దర్శకుడు ఒక మంచి కథని తీసుకుని వచ్చినప్పటికీ వాళ్ళ కథను యాక్సెప్ట్ చేయలేరు. తద్వారా సినిమా వేరే వాళ్లతో చేసి సూపర్ సక్సెస్ ని సాధించిన తర్వాత ఆ సినిమాను మనం ఎందుకు మిస్ అయ్యామా అని బాధపడుతూ ఉంటారు. అలాగే Naga Chaitanya ఎంటైర్ కెరీర్ లో చాలా సినిమాలను మిస్ చేసుకున్నాడు. ముఖ్యంగా వెంకీ అట్లూరి డైరెక్షన్ లో వచ్చిన లక్కీ భాస్కర్ లాంటి సినిమాల కథలను మొదట నాగ చైతన్యకు వినిపించారట. కానీ ఆ సినిమాను చేయటానికి ఆయన సుముఖంగా లేకపోవడంతో ఆ సబ్జెక్ట్ ను తిరస్కరించాడు. ఇక మొత్తానికైతే ఆ రెండు సినిమాలు కూడా వెంకీ అట్లూరి కెరీర్లోనే మంచి విజయాలుగా నిలబడటమే కాకుండా ఆయనకంటూ దర్శకుడిగా ఓ మంచి గుర్తింపును తీసుకొచ్చి పెట్టాయి. మరి ఇలాంటి క్రమంలోనే ఇక మీదట కూడా Naga Chaitanya మంచి సబ్జెక్టులను మిస్ అవ్వకుండా ఒకటికి రెండు సార్లు ఆలోచించి మరీ జడ్జిమెంట్ తీసుకుంటున్నట్లుగా తెలుస్తోంది.